Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో బుధవారం ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు వాలంటీర్లపై మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో స్థాపించిన వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు చాలా మంచిగా ఉపయోగపడుతుందని, అలాంటి వాలంటీర్లపై తప్పుడు ప్రచారాలు చేయడం మంచిది కాదని, చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు నిజంగానే మతి స్థిమితం లేకనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అన్నారు.
టీడీపీ జనసేన పార్టీలో ఉండే మెయిన్ లీడర్స్ కూడా ఇద్దరు కూడా, ఎవరు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, వాళ్లకు మతి స్థిమితం లేక మానవత్వం అనేది మర్చిపోయి ఏ మాట మాట్లాడినా కూడా దరిద్రమైన మాటలు మాట్లాడుతూ ఈ పద్ధతిలో వాళ్ళు ఉండారు. అది ఏ మాట మాట్లాడవచ్చునా ఏ మాట మాట్లాడకూడదా అనేది కూడా ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఇద్దరు ప్రవర్తిస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ అంటే అతను చాలా జూనియర్ రాజకీయానికి కూడా. చంద్రబాబు నాయుడు ఏది ఏదైనా కీ ఇస్తాడో ఏమో మరి, ఆయన చెప్పినట్టు ఆయన చెప్పేది కొన్ని మాటలు అయితే ఈయన కలిగి కల్పించుకునేది కొన్ని మాటలు. ఈ పద్ధతిలో చాలా వల్గర్గా మాట్లాడటము అంటే వాళ్ళ స్థాయి ఆ లీడరు మాట్లాడుతున్న మాట్లాడాల్సిన స్థాయిని మించి వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ అనేది మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరి ఆయనకి ఎటువంటి ఇటువంటి ఆలోచన ఏ విధంగా వచ్చిందో ఏమో కానీ ఈ వాలంటరీ వ్యవస్థ అనేది ఈరోజు దేశమంతా ఐదు కోట్ల ఆంధ్రుల్ని కాపాడుతుంది. అటువంటి వ్యవస్థను గురించి వీళ్ళు మాట్లాడే మాటలు చాలా అసహ్యంగా ఉన్నాయి. అది ప్రతి ఒక్క ఐదు కోట్ల ఆంధ్రులను కానీ అడిగి తెలుసుకుంటే ఈ వాలంటీర్స్ ఎలాంటి వాళ్ళు, ఏమి చేస్తున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. వీళ్ళకి బుద్ధి లేకపోతే కనీసం వాళ్ళనైనా ఆ ఐదు కోట్ల ఆంధ్రులనైనా అడిగి తెలుసుకోవచ్చు. అట్లా కాకుండా వాలంటీర్స్ వల్ల అది అరాచకాలు జరుగుతున్నాయి, లేడీస్ చచ్చిపోతున్నారు, వాళ్ళు అట్ట అయిపోతున్నారు, వీళ్ళు ఇట్లా అయిపోతున్నారు అని చెప్పి మాట్లాడటంలో చాలా అన్యాయమైన మాటలు. అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నారు. ఇప్పుడు ప్రజలే ఒప్పుకోరు, వీళ్ళు మాట్లాడే మాటలు ప్రజలే ఒప్పుకోరు. అయినా కూడా వాళ్ళు మాట్లాడే అబాసుపాలై బాగా వాళ్ళ వాళ్ళ క్యాడర్ కూడా వీళ్ళు అన్ అన్ఫిట్ ఫెలోస్ అనిపించుకునే పరిస్థితిలో మాట్లాడుకుంటున్నారు. లేకపోతే వాలంటీర్స్ని గురించి ఈరోజు కరోనా టైంలో వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మాస్క్ కూడా వేసుకోకుండా ప్రజల్ని కాపాడే దాంట్లో ముందుండి ఈ వాలంటీర్స్ సహాయంతో వాలంటీర్స్ ఏ విధంగా చేసినారు అనే దానికి నిదర్శనం ఏంటంటే వాళ్ళకిచ్చే అవార్డ్స్ వాళ్ళు ఏ విధంగా చేయ వీళ్ళని వీళ్ళ వీళ్ళని ఏ విధంగా గౌరవించాలనే పద్ధతిలో వాళ్ళకి వాలంటీర్స్కి అవార్డ్స్ ఇవ్వటం కూడా జరిగింది. అవార్డులు ఇవ్వటం అంటే ఊరికి ఆషామాషాగా.